హాయ్, హలో, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
ఛానల్ ఈ రోజు మీ అందరి కోసం మనం అయితే మన గుంటూరు కొత్తపేట ఇక్కడ పెద్ద మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్ ఉంటుందండి. సో ఆ టెంపుల్కి మీరు ఎగ్జాక్ట్గా బ్యాక్ సైడ్ వచ్చేస్తే ఇక్కడ అన్ని కూడా మీకు టైలర్స్ బుటిక్స్ అన్నీ అయితే ఉంటుందండి. ఇక్కడే వస్తుంది మన నిర్మలా సారీస్ సెంటర్ అనేది. సో చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు, క్లియర్గా చూసుకోవచ్చు. ఎగ్జాక్ట్గా మీకు one two three four five six seventh అండి. సో సెవెంత్ అది కూడా మీకు ఇట్లా కాంప్లెక్స్ వస్తుంది స్టెప్స్. ఆ స్టెప్స్లో నుంచి అయితే మీరు లోపలికి వెళ్తే థర్డ్ షట్టర్ అండి. నిర్మలా సారీస్ వాళ్ళ షాప్ అనేది స్టెప్స్ పక్కనే వస్తుంది. అండ్ ఇటు నుంచి మీకు భాస్కర్ డీలక్స్ నుంచి కూడా ఇలా కూడా అయితే మీరు రావచ్చు. సో ఇట్లా స్టెప్స్ అండి. ఈ స్టెప్స్ నుంచి ఇక్కడ కలెక్షన్ అంతా ఉంది కదా. సో వీళ్ళంతా కూడా ఇదంతా కూడా వాళ్ళ స్టాక్ కలెక్షన్ అనమాట. మనకి dupattas, blouses, so imported fabrics ఒకటని కాదు, చాలా చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయి. దుపటాస్ కూడా ఏంటంటే మనకి కట్ వర్క్ స్టైల్లో మోతీ వర్క్ అంటూ ఉంటుంది కదా. సో ఈ మోతీ వర్క్ దుపటాస్ అది కూడా చాలా హల్చల్ చేస్తాయండి. That with budget friendly ప్రైజెస్కి అయితే ఇచ్చేస్తున్నారు అనమాట. మనకి మంచి మంచి ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయి, అలాగే సారీస్ కలెక్షన్ ఉంటుంది, డోలా కలెక్షన్ కానీ చాలా చాలా అయితే ఉంటుంది. ఇలా కాంప్లెక్స్లోకి వస్తే మీకు స్టెప్స్ వస్తుంది second. And let then next వచ్చేసరికి మనకు వస్తుందండి షాపు నిర్మలా సారీస్ వాళ్ళ షాప్ అనేది. చాలా క్లియర్గా అయితే మీకు అడ్రస్ అయితే నేను చూపిస్తాను. ఇంకా మీకు డౌట్ ఏమైనా ఉన్నట్లయితే షాప్ వాళ్ళ నెంబర్కి అయితే పింగ్ చేసేసండి. అసలు ఈరోజు మన కలెక్షన్ ప్రైజెస్ ఏంటి అనేది వీడియో. సో ఈరోజు మీ అందరి కోసం మనం అయితే మన కొత్తపేటలో ఉన్న మన నిర్మలా సారీస్ వాళ్ళ షాప్కి అయితే వచ్చేసామండి. చాలా మంచి కలెక్షన్ అనమాట. సో చూడండి, ఫుల్గా వచ్చేసరికి మనకి ఇది ఫ్యాబ్రిక్ అంటే అవును సారీ వస్తుంది.
అవును, ఓన్లీ శారీ ఫైవ్ అండ్ హాఫ్ మన లంగ లంగాలకి, లాంగ్ ఫ్రాక్స్కి, తర్వాత మన పెట్టుబడి శారీస్ ఇప్పుడు రంజాన్ ఇప్పుడు వస్తుంది కదా, దానికోసం ఈ వీడియో తీయటం.
ఓకే ఓకే ఓకేనండి.
రంజాన్ స్పెషల్స్ ఇవి. వాళ్ళు పె- పంచడానికి చాలా బాగుంది, రీజనబుల్గా ఉన్నాయి. రేట్ కూడా మనం ఛాన్స్ రేట్లో పెట్టాం. అంతకుముందు ఫస్ట్ video చాలా మంది లైక్ చేసి మళ్ళీ మాకు చాలా ఎక్కువ బల్క్గా కావాలన్నారు చాలా మంది.
Okay ఓకే
అందుకని వాళ్ళందరి కోసం మళ్ళీ తెప్పించాం మళ్ళీ.
ఓకే సో రీస్టాక్ అయితే చేశారండి క్రేప్ సారీస్ అనేది.
ఆ,
కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే మీరు పింక్ అవుట్ చేసుకోండి, ఎందుకంటే ఇప్పుడు ధ్వజస్తంభాలకి లేదు ఇప్పుడు మనకి రంజాన్కి పంచడానికి సో చాలామంది వాంటింగ్లో ఉన్నారండి ఈ సారీస్ కోసం అయితే.
అవును, పెట్టుబడులకి పంచడానికి.
దట్ ఇవి ఏంటంటే మనకి నో మిస్టేక్ అండి, నో మిస్ప్రింట్ అనమాట, ఫ్రెష్ ఉంటుంది.
అవును, క్రేప్ అసలు మీకు డ్రెస్ కుట్టించుకున్న క్లాత్ కానీ అసలు చినగటం కానీ ఏముండదు, కలర్ పోవటం కానీ అసలు అసలు రఫ్ అండ్ టఫ్ వాడుకోవచ్చు.
చూడండి, రఫ్ అండ్ టఫ్. ఓకే, అంటే ఇది ఇప్పుడు శ్రీని గారు ప్రైస్ ఎంత పడుతుందండి మనకి ఇది?
సేమ్ మనం పెట్టిన ప్రైజ్ One twenty nine.
One twenty. Okay, so only one twenty.
మనం Courier courier కూడా ఉంది మనకి. కొరియర్ వచ్చేప్పటికి క్రేప్ కదా, వెయిట్ ఎక్కువ ఉంటుంది, ఆ వరకు ఛార్జెస్ పడుతుంది.
అవును. ఓకే,
కొంతమంది ఒక ఆమె పచ్చిలు అడిగింది, కొరియర్ అంటే వెయిట్ ఎక్కువ పడుతుంది.
వెయిట్ వచ్చేస్తుంది.
అదే మన బస్ స్టాండింగ్ కొరియర్ అయితే రేట్ తక్కువ పడుతుంది, ఆర్టీసీ అయితే రేట్ తక్కువ పడుతుంది.
ఆర్టీసీ అయితే తక్కువ పడుతుందండి. ఎస్ ఎస్ అవును,
అందుకని కొరియర్ ఇది చాలా చూడండి, బ్లాక్ చూడండి, బ్లాక్ బాగుంది అసలు.
బాగుందండి చక్కగా బాందిని.
అసలు ఆ రేటుకి మీకు రాను కూడా రాదు. ఇప్పుడు మనం ఓన్లీ జాకెట్ ముక్కే వస్తుంది, వంద రూపాయలు పెడుతుంది. ఐదున్నర మీటర్, ఐదు పాతిక మీటర్ పల్లో వచ్చి ఇట్లా వస్తుంది మీకు డిజైన్.
ఓకే, సో చూడండి అసలు ఏ బ్లౌజ్ అయినా వేసేసుకోవచ్చు అండి ఎంచక్క. ఈవెన్ రోజు వర్క్ చేసుకునే వాళ్ళకి వాళ్ళకి కూడా ఏంటంటే ఫ్రెండ్లీ బడ్జెట్లో డైలీ వాష్ సారీస్ అనమాట. మీకు అలా కావాలన్నా తీసుకోవచ్చు.
బాందిని ప్రింట్ షిబోరి మీకు ఎంత ఎంత బాగుంది చూడండి.
షిబోరి స్టైల్ బా బాగుందండి, సూపర్ ఉంది కదా అసలు. ఫ్రెండ్లీ బడ్జెట్ వన్ ట్వంటీ. అగో క్రేప్లో చూడండి షేడెడ్ స్టైల్ చాలా బాగుంది.
వన్ ట్వంటీ నైన్.
వన్ ట్వంటీ నైన్, నూట ఇరవై తొమ్మిది.
అవునండి, మామూలుగా విడిగా అయితే మా షాప్ వాళ్ళకి వన్ వన్ ఫిఫ్టీ ఏమో ఇక్కడ పక్కన షాప్ వాళ్ళకి.
ఓకే,
ఇంకేంటంటే మన వీడియో మన ఛానల్లో లైక్ చేసిన వాళ్ళకి ఆ రేట్.
సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ట్యాప్ చేసిన వాళ్ళకే ఈ ప్రైస్ అండి, వినండి.
ఓకే, మామూలుగా మీ విడిగా వస్తే మామూలు తెలియని వాళ్ళకి నూట యాభై రూపాయలు అమ్ముతున్నాం.
నూట యాభై రూపాయలు. ఓకే, అదిగో చూడండి ఫ్యాబ్రిక్
రేపు ఇవి మీకు లోపల ఉంటే పాడిపోవచ్చు, నలిగిపోవటం కానీ ఏముండదు. ఇంకా క్లాత్
చాలా బాగుందండి అసలు. డిజైన్ కూడా చూడండి ఎంత హెవీగా అయితే ఉందో, ఫుల్ బాగుంది.
కలంకారీ ప్రింట్లు డిజైన్స్
సో చాలా బాగుందండి ఓవరాల్గా అయితే. నూట ఇరవై తొమ్మిది రూపాయలు మాత్రమే ఛానల్ సబ్స్క్రైబర్స్కి, డైరెక్ట్గా వస్తే ఐదు వందలు.
మనకి బల్క్గా కూడా చాలా ఉన్నాయి, స్టాక్ చాలా వచ్చినాయి.
ఓకే, సో చూడండి ఇట్లా కూడా బల్క్ బల్క్ అయితే రెడీగా ఉంది, కానీ ఎన్నున్నా తక్కువ బడ్జెట్ కాబట్టి ఫాస్ట్గా అయితే అయిపోతుంది.
అవును, బాగుంది చూడు ఎంత బాగుందో.
బాగుందండి, షిబోరి బార్డర్ వచ్చింది ఆల్ ఓవర్ అంతా మీకు.
మీరు డ్రెస్ కుట్టించుకున్నా సూపర్గా ఉంటుంది అసలు.
మీన్ వైల్ అసలు లాంగ్ ఫ్రాక్స్కి దానికి బడ్జెట్ ఫ్రెండ్లీలో అయిపోతుందండి ఫ్యాబ్రిక్ కూడా.
చాలా తక్కువ టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది ఇది.
భలే ఉందండి. Only one twenty nine, super collection అనమాట. మొత్తం కూడా మీకు ఓన్లీ క్రేపే, ఫ్యాబ్రిక్ కూడా అయితే మెన్షన్ చేస్తున్నా వినండి.
క్రేపే, క్రేపే మనకి.
సో ఓన్లీ ప్యూర్ క్రేప్లోనే వితౌట్ బ్లౌజ్ వాషబుల్ సారీస్ అండి. చక్కగా డిస్ట్రిబ్యూట్ చేయడానికి దానికి బాగుంటుంది, లేదా ఇంట్లో రెగ్యులర్ వే యూజ్ చేసుకోవడానికి కానీ బాగుంటుంది.
ఈరోజు మా అమ్మగారు కూడా కట్టుకున్నారు ఈ చీర.
ఓకే, అవును బాగున్నాయి డిజైన్స్ వచ్చి ఉండి పికాక్ స్టైల్.
క్రేప్ షాప్లో ఇంకా డైలీ యూజ్ కూడా బాగుంటాయని ఇలా తీసుకున్నారు.
ఓకే, సో ఫ్రెండ్లీ బాగుందండి పికాక్ డిజైన్.
బాగుంటుంది, నెమళ్ళు వచ్చి చక్కగా బాగుంది చూడండి.
సో కొప్పర్ షేడ్ అండి, అంటే మనకి డబల్ టోన్, ఈవెన్ స్పేస్లో కూడా మంచి డబల్ టోన్ కలర్ బాగుంది.
చాలా మంది లేసుల గురించి కూడా బాగా ఇబ్బంది పడతా ఉంటారు, ఎక్కడ దొరుకుతాయి ఎక్కడ దొరుకుతాయి అని. ఆ లేస్ కూడా మనమే తెచ్చి ఇట్లా పెట్టాము, ఇలా అన్ని సెట్ చేసాం.
అవునవును.
కాపర్ లేసి కాపర్ ఇలా వస్తుంది, ఎంత బాగుంది అసలు.
ఓకే, సో చూడండి ఎంత బాగుందో.
వాటిలోనే ఇప్పుడు మనం షేడ్స్ కూడా తెచ్చాం, మల్టీ షేడ్స్.
ఓకే,
ఇప్పుడు ఈ కలర్కి మనమే సెట్ చేస్తున్నాం ఇట్లా.
సో చూడండి దానికి కూడా నాది ఈ కలర్ సారీ అండి, విత్ లేస్తో నేను ట్వెల్వ్ హండ్రెడ్కి అయితే కొన్నాను సారీ అనేది.
ఇవన్నీ లేస్ చూడండి ఎంత బాగున్నాయి.
చూసుకోవచ్చు. అవును. ఇప్పుడే ట్రెండింగ్ అండి ఈ లేసెస్ అనేది. సో చాలా బాగుంది. చక్కగా మీరు ఇట్లా సారీ తీసుకొని దానికి ఏ కలర్ పేర్ చేసుకున్నా అది మీ ఇష్టం, కాంట్రాస్ట్, సెల్ఫ్, సో మ్యాచింగ్ అనేది. అంటే ఇది ఇప్పుడు మనకి సపరేట్గా లేస్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు కదా.
లేస్ కావాలన్నా విడిగా కావాలన్నా ఇస్తాం. విడిగా అయితే చాలా కాస్ట్ పడుతుంది.
ఓకే.
విడిగా అయితే ఎయిటీ హండ్రెడ్ అమ్ముతున్నాం.
ఓకే.
లేస్ తీసుకుంటే మనకి సేమ్ ఈ శారీ రేటే ఇస్తున్నారు three double nine. Three double nine విడిగా మీటర్ అయితే బయట హండ్రెడ్ అమ్ముతున్నారు.
Okay.
నైన్ మీటర్స్ వస్తుంది లేస్.
ఆహా! పెద్ద బండిల్.
నైన్ మీటర్స్ అంటే కింద సిక్స్ మీటర్స్ మళ్ళీ ఆచిలాగా వస్తుంది మనకి.
అవును. పైన త్రీ.
మళ్ళీ బ్లౌజ్ కూడా వేసుకోవచ్చు.
ఓకే.
కొంతమంది స్టార్టింగ్ నుంచి చేస్తారు, స్టార్టింగ్ చేయకూడదు.
హ్మ్.
ఇది లేస్ ఒక మీటర్ ఖర్చు ఖర్చు దగ్గరే వదిలేయాలి.
అవునవును. కిందన కట్ చెంగు దగ్గర.
వదిలేయాలి.
Okay. So nine metre lace bundle అండి. విత్ సారీతో తీసుకుంటే ఇది ఫోర్ హండ్రెడ్, అది ఫోర్ హండ్రెడ్ పడుతుంది మనకి. ఓవరాల్గా కావాలనుకుంటే ఎయిట్ హండ్రెడ్కి అయితే ఇచ్చేస్తారు. లేదా ఇండివిజువల్గా అంటే ఇది ఓన్లీ ఫర్ ఛానల్ సబ్స్క్రైబర్స్కి మాత్రమే, చాలా క్లియర్గా చెప్తున్నాను వినండి.
మాత్రమే విడిగా అయితే అవును.
బెల్ ఐకాన్ ట్యాప్ చేయాలి. ఛానల్ మనకి సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళకి మాత్రమే ఈ రేట్లకి అయితే ఇస్తారు. జనరల్గా వచ్చిన వాళ్ళకి వేరేగా ఉంటాయి. సారీస్ ప్రైస్ వేరు, లేసెస్ కాస్ట్ వేరండి.
ఆల్ వీడియోస్ మనకి వస్తూ ఉంటాయి వీటిలో.
ఓకే.
మేడం గారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. రకరకాల వీడియోస్ అన్ని పెడతా ఉంటాను, మోడల్స్ మోడల్స్ అన్ని ఫ్యాన్సీ కలర్స్, లైట్ కలర్స్ అన్నీ కూడా.
చూడండి ఎన్ని వచ్చిందో. ఓకే. ఇదిగో సో లైట్ డార్క్ అంటే ఏ కలర్ ఇష్టపడే వాళ్ళకైనా మంచిగా.
బ్లాక్ లేస్ బ్లాక్ కూడా ఉంది అసలు. బ్లాక్ లేస్ బ్లాక్ చాలా మంది కడతారు.
ఉమ్, అసలు బ్లాక్ మీదకి కాపర్ అది అయినా సూపర్ సెట్ అయిపోతుందండి.
బ్లాక్ లేస్ బ్లాక్ లే కూడా తెచ్చాను అట్లా.
ఓహో. సో మీరు ఇంకా కష్టపడాల్సిన అవసరం లేదండి, ఏ టు జెడ్ వీళ్ళే పేర్ చేసి ఇచ్చేస్తున్నారు.
అన్నీ మేమే సెట్ చేస్తున్నాం, మొత్తం సెట్ చేస్తున్నాయి, అన్నీ చేస్తున్నాం.
ఓకే.
గ్రీన్,
బాగుంది. బాటిల్ గ్రీన్ సూపర్ ఉంది కదా, తిన్న కలర్, థిక్ కలర్.
వైలెట్. ఇప్పుడు ఇలా వద్దనుకున్నా ఒకసారి వర్క్ బ్లౌజ్ ఏదో ఒకటి అది ఇలా వర్క్ బ్లౌజ్ కూడా సెట్ చేస్తాం.
సో అంటే ఇలా కాదు అనుకునే వాళ్ళకి ఏంటంటే మీరు ఏదైనా ఓకే. సో మగ్గం వర్క్ బ్లౌజ్ కూడా, హెవీ వర్క్ బ్లౌజ్ కావాలి అన్నా కూడా మీరు పేర్ చేసుకోవచ్చు అనమాట.
ఇది కూడా ఫోర్ డబల్ నైన్.
ఇదిగో.
ఇది కూడా
ఓకే. సో మనకి చేయించినా కూడా రాదండి, బిట్ మీటర్ వేరు, ఈ వర్క్ వేరు, మొత్తం కలిపి మనకి ఫోర్ డబల్ నైన్కి అయితే ఇచ్చేస్తున్నారు.
వేటికి వాటి సపరేట్ రేట్లు అండి.
సో ఓకే.
మళ్ళీ అన్నీ ఒకటే
ఆహా కాదు, అందుకే నేను రేట్ మెన్షన్ చేయట్లేదండి.
అదే అన్ని రేటు.
లేస్ నాలుగు వందలు, ఇది చీర
చీర three double nine పెట్టిన already
okay. So four hundred, four hundred, అది ఫోర్ డబల్ నైన్, దేనికి అదే సపరేట్ అండి.
four double nine. ఇది కూడా ఈ రేటే పెట్టేస్తాం. మన ఛా ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి మేడం గారికి ఈ రేటే పెట్టేస్తున్నాం.
ఇది కూడా ఫోర్ హండ్రెడ్. ఓకే సరే సరే, ఓన్లీ ఫర్ సబ్స్క్రిప్షన్స్.
ఇప్పుడు ఈ వైట్ మీద ఇట్లా వేసుకున్నా చాలా బాగుంది.
వావ్, మంచి కాంట్రాస్ట్ అండి. సో బాగున్నాయి, దేనికి అదే హైలైట్. ఇప్పుడు హల్చల్ చేస్తున్నా మంచి గోల్డెన్ ఎల్లో కలర్ అండి, స్పేస్లో
స్పేస్ సిల్క్ అని చెప్పి ప్యూర్ స్పేస్ సిల్క్, మిస్టేక్స్ ఏముండవు, ఫ్రెష్ ఇవి.
సిక్స్ మీటర్స్ వస్తుంది ఆల్ ఓవర్ మనకి.
ఓన్లీ సిక్స్ Metres.
Okay. So all over six metres
మనం అంతకుముందు నైంటీ నైన్ వీడియో కూడా మేడం గారి దాంట్లో చేసాం. అది మళ్ళీ రీ రీసెట్ చేసుకుంటే వీటి మీద వాడి బ్లౌజులు కూడా మనం మ్యాచింగ్ చేసుకోవచ్చు.
తెలుస్తుంది. అవును.
అది కూడా ఒకటి మీకు చూపిస్తాను.
సో
అంతకుముందు నైంటీ నైన్ పెట్టాం మేడం గారు దాంట్లో చూడండి ఎంత బాగుంది అసలు.
అగో! ఫుల్ హెవీగా. అంటే మాకు వర్క్ వద్దనుకుంటే ఇట్లా తీసుకోండి. మల్టిపుల్ కలర్స్ అన్నమాట. ఒకటి కాకుండా రెండు మూడు చీరలకేసుకోవచ్చు.
అవునవును, ఇలా ఇవన్నీ నైంటీ నైన్ పెట్టాం మొన్న మేడం గారు దాంట్లో వీడియోలో.
హ్మ్.
కొంతమంది పాత వీడియోలు చూడట్లేదు, ఆ వీడియోలో కూడా చూస్తే వీటికి మ్యాచింగ్స్ కూడా మనం సెట్ చేసుకోవచ్చు ఇట్లా.
అవునవును. సో, ప్రతిదా <chuckles> తెలుస్తుంది. చూసుకోండి. ఇది కూడా మనకి జార్జెట్ మీద వర్క్ వస్తుంది.
మళ్ళీ జార్జెట్ మీద మళ్ళీ సీక్వెన్స్ వర్క్.
హ్మ్. బావుందండి. సో, జార్జెట్ మీద సీక్వెన్స్ అయితే వస్తుంది. ఇవన్నీ కూడా మీకు ninety nine per metre cost అన్నమాట.
తర్వాత ఇలా మన పార్టీ వేర్ కావాలంటే పార్టీ వేర్ ఉన్నాయి మళ్ళీ.
ఇది వేరే ప్రైస్ అండి.
ఇది వన్ డబల్ నైన్ పెట్టాం మేడం గారు దాంట్లో వీడియోలోనే.
ఆ! వన్ డబల్ నైన్ అవును.
ఏమైనా మళ్ళీ మీకు ఏమైనా డౌట్ ఉంటే మళ్ళీ మేడం గారి దాంట్లోనే వీడియోలు ఉన్నాయి మన వీడియోలు. ఆ రీసెట్ రీసెట్గా చేసుకుంటే వాటి వీడియోస్లో మన ఎన్ని తెలుస్తాయి, మనం చూసుకోవచ్చు.
ఓకే. చూసుకోవచ్చు. అవును.
మళ్ళీ ఇవి ఇవన్నీ ఒకేసారి చేయాలని చేయటం కూడా కొంతమంది తెలియక రీబ్యాక్ చేసుకుంటే మీకు అన్నీ మీకు కనపడతాయి.
అవునవును. సో, అందుకే జస్ట్ రీబ్యాక్ అన్నమాట ఒకసారి మొత్తం. హ్మ్.
మీకు లైనింగ్స్ కూడా మీకు కాటన్ అది కాటన్ ఉన్నాయి, పాలిస్టర్ ఉన్నాయి.
ఓకే. హ్మ్. ఓకే.
పాలిస్టర్ వచ్చి ట్వంటీ రూపీస్ మనం పెట్టింది, మీటర్ ట్వంటీ రూపీస్ ఇది.
మీటర్. హ్మ్. సో, కలర్స్ కూడా ఆల్మోస్ట్ అన్ని కలర్స్ ఉంటాయండి. ఒకటి రెండు కాదు. మనం ప్రతీదీ తీసాకని ఇక్కడ చూడండి అసలు ఎన్ని బండిల్స్ ఉన్నాయి. కలర్స్ అన్నీ కూడా మీకు పాలిస్టర్.
కాటన్ కాటన్ కూడా ఫార్టీ రూపీస్ పెట్టాం.
ఓకే. కాటన్ ఫార్టీ.
ఇప్పుడు ప్రజెంట్ రేటు పెరిగింది మార్కెట్లోనే అరవై రూపాయలు అన్నమాట రిటైల్.
అవును. హ్మ్.
మనం టూ మీటర్స్ కావాలి, వన్ మీటర్ కావాలి, ఫార్టీ రూపీస్కి ఇస్తున్నాం కాటన్, ప్యూర్ కాటన్. ఇది పాలిస్టర్ వచ్చేపటికి చెప్పాక మీకు ట్వంటీ రూపీస్.
ఓకేనండి. ట్విన్ హ్మ్. ఓకే.
టైలింగ్ నేర్చుకునే వాళ్ళకి, తర్వాత ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళకి, బుటిక్స్ వాళ్ళకి మనం చాలా రీజనబుల్గా ఇస్తున్నాం. మళ్ళీ ఈ ఛానల్ మాత్రం మీరు మిస్ చేసుకోమాకండి.
Okay.
మేడం గారు అన్నీ మాకు చక్కగా దగ్గరుండి మాకు అన్ని చూపిస్తున్నారు, మీరు అవి Miss చేసుకోమాకండి.
Okay sir.
తర్వాత Net, plain నెట్లు కూడా ఉంటాయి.
Okay. ఓకే.
మీకు హ్యాండ్స్ ఏమైనా రాకపోయినా ఆ హ్యాండ్స్ మనకి రీమోల్డ్ చేసుకోవాలన్నా మన హ్యాండ్స్ కూడా మనం లెంత్ పెంచుకోవడం.
హ్మ్. ఓకే.
కొంతమంది ఇప్పుడు రెడీమేడ్ చిన్న చిన్న హ్యాండ్స్ వేస్తున్నారు.
అవునవును. చాలా చిన్నగా.
అది మనం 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 సైజ్ చేసుకోవడానికి కూడా టైలరింగ్ కూడా ఉంది మన పక్కనే.
ఓకే.
సండే కూడా ఉంటుంది మన tailoring.
Okay sir. So, ఈ రోజు కలెక్షన్ అయితే మనం ఇంతేనండి.
సరే, ఈరోజు కలెక్షన్ అయిపోయింది.
సో, చూసి నచ్చిన వాళ్ళు సండే కూడా షాప్ అయితే ఓపెన్ ఉంటది. ఎంచక్కా కావాల్సినవన్నీ పర్చేస్ చేసుకోండి. నేను వీడియోలో చెప్పే ప్రతి ప్రైస్ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ట్యాప్ చేసుకునే వాళ్ళకి మాత్రమే ఈ ప్రైసెస్.
అవును, వేరే కొత్త కొత్త వాళ్ళు కూడా వస్తున్నారు. కొత్త కొత్త వాళ్ళ ద్వారా కూడా మీరు అలాంటి వాటిలో చూడమాకండి, అవి ఫేక్.
Okay.
మేడం గారి ఛానల్ మాత్రం ఫాలో చేయండి.
Okay. Okay. Thank you sir.
ఆ ఫేక్ మాత్రం మీరు చేయమాకండి. వాళ్ళు ఏంటంటే భోజనం ఫ్రీగా పెట్టి వీళ్ళు ఫ్రీగా చేస్తున్నారు.
Okay. Okay.
ఫ్రీగా ఉండేవాళ్ళకి వాళ్ళు రెస్పాన్స్ ఉండదు.
Okay.
తర్వాత వాళ్ళకి ఫోన్ చేసినా వాళ్ళు రెస్పాన్స్ ఉండదు. మేడం గారు అయితే మనకి వెళ్ళే వాళ్ళందరూ బాగా మంచిగా ఉండే వాళ్ళ దగ్గరికే వెళ్తున్నారు సపోర్ట్ చేసేవాళ్ళు.
Okay. మంచిగా ఉంటేనే కదా సార్ మళ్ళీ సపోర్ట్ వస్తుంది. అవును. ఓకే.
కొంతమంది వీడియోలు పెడతారు, వాళ్ళు రెస్పాన్స్ ఉండదు, ఏముండదు. అలాంటి వాళ్ళ దగ్గర మేడం గారు వెళ్ళరు.
ఓకే. వద్దు.
మేము బాగా వెళ్ళి బాగా జెన్యున్గా ఉండే వాళ్ళ దగ్గరికి మేడం గారు వెళ్ళి వాళ్ళు వీళ్ళు మంచి వాళ్ళు, వీళ్ళు ఎంక్వైరీ చేసుకుని వెళ్తున్నారు.
<chuckles> జెన్యూన్‌గా ఉంటేనే బెస్ట్. వీడియోస్. అవును సార్.
వాళ్ళు కొంతమంది మిస్టేక్ చేసి కొంతమంది కొంచెం ఫ్రాడ్గా ఉండే వాళ్ళ దగ్గరికి వెళ్ళరు వాళ్ళు.
హ్మ్. అవును.
ఇది మాత్రం బాగా వినండి, బాగా మేడం గారు ఛానల్ సక్సెస్ చేయండి.
So, genuine. Okay sir. Thank you అండి. సో మీకు కూడా ఒకటి రెండు రోజులు కొరియర్ లేట్ అయినా ప్రాబ్లం ఏం లేదు, జెన్యున్గా అయితే వచ్చేస్తుంది. మీరు నాకు మెసేజ్ అయినా పెట్టచ్చండి. మేము కూడా వీడియోస్కి వచ్చినప్పుడు ఒకసారి అటు ఇటు అయినా మేము కూడా మాట్లాడైతే సెట్ చేసేస్తాం. నెక్స్ట్ వన్ మా కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం. సండే కూడా షాప్ అయితే ఓపెన్ ఉంటుంది.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.